కావలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మహాత్మా గాంధీని స్మరించుకున్నారు. జాతిపిత వర్ధంతి సందర్భంగా పార్టీ కార్యాలయంలో గాంధీ చిత్రపటం వద్ద నివాళి అర్పించారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు వైసీపీ నాయకులు, కార్యకర్తలు గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. మహాత్ముడు దేశానికి అందించిన సేవలను వారు స్మరించుకున్నారు. అహింసావాదంతో దేశానికి స్వాతంత్ర్యం తీసుకువచ్చారని గుర్తు చేసుకున్నారు. గాంధీ కలలు కన్న రామరాజ్య స్థాపన కోసం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని వారు పేర్కొన్నారు.
మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మా ప్రీతమ నాయకులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నివాసంలో ఈ ఘన నివాళులు అర్పించడానికి ఇక్కడికి విచ్చేసిన మా నాయకులందరికీ కూడా ఒక ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మహాత్మా గాంధీ గారు అంటేనే మా పెద్దలు అందరూ చెప్పినట్టు అహింసావాదంతో స్వాతంత్రం తీసుకొచ్చిన మహానుభావుడు. ఈ భారతదేశ ప్రజలందరికీ కూడా మహాత్ముడిగా చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి. అటువంటి గొప్ప నాయకుల, గొప్ప వ్యక్తుల ఈ వర్ధంతులు కానీ పుట్టినరోజులు కానీ జరుపుకోవడం మా ప్రతాప్ రెడ్డి గారికి ఒక ఆనవాయితీగా వచ్చి ఈ కార్యక్రమాలు పూర్తిగా నిర్వహిస్తున్నందుకు వారికి ఇంకొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మహాత్మా గాంధీ గారి గురించి చెప్పాలంటే అది అందరికీ, మన భారతదేశ పౌరులందరికీ కూడా ఆయన చేసిన సత్యాగ్రహాలు కానీ, స్వాతంత్ర పోరాటాలు కానీ, ప్రజలకి శాంతి సౌభాగ్యాలతో ప్రజలు ఉండాలనే ఒక దృఢ సంకల్పంతో కానీ ఆయన చేసిన కృషి ప్రజలందరికీ కూడా తెలుసు. అటువంటి మహానుభావుల్ని మనం వాళ్ళ వర్ధంతిని కానీ వాళ్ళ జన్మదినాలను కానీ గర్వపడే విధంగా జరుపుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మా ప్రీతమ నాయకులు ప్రతాప్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.